ఆపరేషన్ సింధూర్ విజయంతో భారత సైన్యం సత్తా మరోసారి చాటింది ఆపరేషన్ సింధూర్ విజయం పురస్కరించుకొని భారత త్రివిధ దళాలకు వందనం చేస్తూ మహబూబాబాద్ జిల్లా తొరూరు పట్టణంలోని తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది స్థానిక రామకృష్ణ థియేటర్ నుండి వెంకటేశ్వర థియేటర్ మీదగా కూరగాయల మార్కెట్ వరకు జాతీయ జెండాలను చేతబుని పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా కూరగాయల మార్కెట్ వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ శాసనసభ్యులు మార్తినేని ధర్మారావు ముఖ్య అతిథులు హాజరై ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పహల్గావ్ వద్ద హిందువులపై ఉగ్రవాద దాడులకు తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ఒకే ఒక్క రాత్రిలో పాకిస్తాన్ లో ఉన్న తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను పూర్తి స్థాయిలో ధ్వంసం చేయడం జరిగిందని సుమారు వంద మంది ఉగ్రవాదులు అంతమొందించారని ఉగ్రవాదాన్ని పెంచి పాకిస్తాన్ భారత్ భారత్పై దాడికి ప్రయత్నిస్తే వెంటనే వారి మిసైళ్లను మన త్రివిధ దళ దళాలు డ్రోన్లు క్షిపణతో కూల్చివేశారని తెలిపారు ఈ కార్యక్రమంలో సౌడ రమేష్ లేగ రామ్మోహన్ రెడ్డి పూసల శ్రీమాన్ గాది రాంబాబు కర్ర రెడ్డి కొలుపుల శంకర్ కుమార్ పైన్ల రాజేష్ గట్టు రాంబాబు తదితరులు పాల్గొన్నారు

ఆపరేషన్ సింధూరుకు ముందు మన దేశంలో ప్రత్యక్షంగా పరోక్షంగా దాడి వలన దాదాపుగా నలభై ఏడు వేల మంది ప్రజలు పంతొమ్మిది వందల నలభై నుంచి చనిపోయారు ఈ సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా పల్లె నుంచి పట్టణం వరకు పార్లమెంటు వరకు జాతీయ పతాకాలతోటి ఆపరేషన్ సింధూర్కు ఎవరైతే ప్రాణత్యాగం చేసినారో బలిదానాలు చేసినారో వాళ్ళకు నివాళులర్పించాలి ఒకటి రెండోది భారత సైన్యానికి త్రివిధ దళాలకు కూడా ఒక ధైర్యంతో పాటు ఒక అంకిత భావంతో పనిచేసేటువంటి యొక్క దేశ సరిహద్దును కాపాడుతున్నటువంటి యొక్క సైనిక బలగాలకు అందరం కూడా సెల్యూట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది ప్రతి మీద ఉంది అతను హిందూ కావచ్చు ముస్లిం కావచ్చు క్రైస్తవుడు కావచ్చు రైతైనా పామరుడైనా విద్యావంతుడైనా మేధావైనప్పుడు కూడా అందరి బాధ్యత ఇదని అని చెప్పేసి ఈరోజు జాతీయ పతాకాన్ని చేతబోని ముఖ్యంగా యువకులు కాలేజీ విద్యార్థులు రేపు రాబోయే తరానికి ఈ దేశాన్ని లీడ్ చేసే నాయకులు వీళ్ళందరు కూడా పార్టీల రహితంగా కుల మత మతరహితంగా ఈ దేశాన్ని నలుగు నలు వేల ఇరవై నాలుగు గంటలు దేశాన్ని కాపాడుతున్న సైన్యానికి మద్దతిస్తూ దేశ యొక్క సైన్యానికి పూర్తి అధికారాన్ని ఇచ్చినట్టుగా నరేంద్ర మోడీ గారు చేపట్టినట్టు ఒక ఆపరేషన్ సింధూర్ ఒక విజయానికి మరి చేకూర్చిన సహాయ సహకారాలకు దేశంలోని పౌరందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలుపుతూ అదే ప్రకారంగా ఈ దేశానికి అహర్నిశలుగా కూడా అనేక ప్రత్యక్షంగా పరోక్షంగా విదేశాలు నుంచి వచ్చిన దాడిని తట్టుకొని ఒక పక్క చైనా ఇంకో పక్క పాకిస్తాన్ వీళ్ళిద్దరినీగా కూడా ఈ యొక్క యుద్ధంతో ఒకేసారి సమాధానం చెప్పే పరిస్థితి వచ్చింది పాకిస్తాను చేసిన ప్రతి చర్యనుగా కూడా ఎదుర్కొన్నాము పాకిస్తాన్ను చుదముటిచ్చినాము ఈ దీని ద్వారా అనుకుంటే ఇది పొరపాటు కాబట్టి బావంతు బాధ్యతగా ఈరోజు తొరూరు పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యక్రమం అవుతుందో ఇది పూర్తిగా పార్టీలకు అతీతంగా చేపట్టే కార్యక్రమం కాబట్టి తప్పనిసరిగా ముందు ముందు చిన్న చిన్న తూట పాకిస్తాన్ వైపు ఇచ్చి పేలితే ఐదు నిమిషాలలోనే పాకిస్తాన్ భస్మీ పట్టణం అయిపోతుంది ఇది ఎందుకంటే ఇప్పటివరకు పాకిస్తాన్లో నివసించేటువంటి సివిలియన్స్ ఎవరు కూడా మనం భారతీయ జనతా భారత ప్రభుత్వం ఎక్కడ టార్గెట్ చేయలేదు కాబట్టి ముందు ముందు ఏ ఒక్క చిన్న బుల్లెట్ వచ్చినా అటువైపు నుంచి బారాముల్లా వైపు ఒక బుల్లెట్ వచ్చినా భస్మీ పట్టణం వేద్దని విషయాన్ని నరేంద్ర మోడీ గారు చెప్పకనే చెప్పి హెచ్చరించారు భారతదేశంలో ఒక సైన్యాధికారి గారు తన తండ్రి సైన్యంలో పనిచేసినటువంటి తన తాత సైన్యంలో అంటే మూడు తరాలు గుజరాత్ ప్రాంతం సంబంధించినటువంటి ఒక వీర నాయకురాలు తప్పనిసరిగా ఈ సందర్భంగా మనందరంగా కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అదే ప్రకారం ఇంకో పక్క సునైనా నాయక్ ఏదుందో అది అమృత్సర్ సంబంధించిన యొక్క మరి వీరనారి మరి సైనికులలో సైని దాంట్లో కమాండర్గా పనిచేస్తూ ఒక దాంట్లో ఎయిర్ మార్షల్ దాంట్లోనే ఇంకో దాంట్లోమో దీంట్లో పనిచేస్తూ ఈ రకంగా దేశానికి సేవ చేసినట్టుగా వీర నారలు కూడా తప్ప తప్పనిసరిగా ప్రోత్సహించాల్సినట్టు అవసరం ఉంది దాంట్లో ప్రోత్సహించే దాంట్లో ఈరోజు ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న నరేంద్ర మోడీ గారు ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు Thank you sir.